ఫ్రెండ్స్, రాష్ట్రానికి భారీ హెచ్చరిక, ప్రమాదంలో ఆరుగురు మృతి. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏజెన్సీలోని గాదిగూడ మండలం పిప్పిరిలో పద్నాలుగు మంది రైతులు వ్యవసాయ కూలీలతో కలిసి మొక్కజొన్న విత్తులు వేసే క్రమంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం వచ్చింది. వర్షం నుంచి రక్షణ కోసం పొలంలోనే ఉన్న కర్రలతో ఏర్పాటు చేసిన గుడిసెలోకి అందరూ వెళ్లారు. అదే సమయంలో గుడిసెపైన పిడుగుపడింది. ఈ ఘటనలో పెందూరు మాదర్రావు, అదేవిధంగా సంజన, మంగం భీంబాయి, సిడం రాంబాయి అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన పది మందిని తొలుత జరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి, ఆ తర్వాత రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. జిల్లాలోని బేల మండలంలో వేర్వేరు ప్రాంతాల్లో పడిన పిడుగుల పాట్లకు ఇద్దరు మహిళలు మృతి చెందారు. అయితే సాంగిడిలో పొలం పనులు చేస్తున్న నందిని, సోన్కాస్లో పత్తి విత్తనాలు వేస్తున్న సునీతపై పిడుగులు పడడంతో అక్కడికక్కడే మృతి చెందారు. అయితే ఉదయం నేల తల్లికి నమస్కరించి పొలం పనులు వెళ్ళిన వాళ్ళు తిరిగి రాని లోకాలకు వెళ్లడంతో కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాయి. అయితే ఉట్నూరు మండలం కుమ్మరితాండలో వ్యవసాయ పనులు చేస్తున్న ముగ్గురు రైతులు రహదారిపై వెళ్తున్న దాదాపు పదిహేను మంది బాటసారులు వర్షం రావడంతో పొలంలోని పశువుల పాకలోకి వెళ్లారు. ఆ సమయంలో కూడా పిడుగుపడుతూ కుమ్మరితాండలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోయారు.